బిడ్డలు లేని తను మనకున్న ఒక్కడే లేకున్న ఒక్కడే.
ఒక్కటే
రేపు మనము చచ్చిపోతే చూసిన వారికి ఎవరున్నారా? దీపం పెట్టే దిక్కు లేదు. పారేరా పారేరా అవతల వారేమంటారు. మనం చచ్చిపోతే కోడి చచ్చింది పెండ మీద వారేసినట్టు, అగో కోతి చచ్చింది గోడవతల వారేమన్నట్టు
అన్నట్టు
మన సావు నిరుసావైతదా?
నాదా
ఇద్దరు భార్య భర్తలు చూడు రాజు కాంచనశీల రాజు ఆ తల్లి కాంచనమాల సురగల్ల దేవతల పూజలు చేద్దామని ఒక దేవుడు మెచ్చినాద వరం ఇస్తాడు, పగ దేవుడు మెచ్చి పరముడి కడతాడు, సాంబశివుడు మెచ్చినాద సంతానం ఇస్తాడయ్యా.
ఓడి కడతాడు
నందానందానా
ముకుందావాలా ఇంకా మంద కావాలా. మనిషిని తగలి అనేది అరే నీకు ఇచ్చేస్త మనిషికి తాగితే నాకు ఎంత మోసం రావాలవా?
అయ్యో నన్నన్నారే
కావలమోరా ప్రతిరామ సీతమోరే
ఇద్దరు భార్య భర్తలు ఒక ఏమన్నా రెండవన మూడవన బారా పన్నెండు
యామనా
అమ్మా నర్రాతోగా వాళ్ళు కూడా పోతా
ఉన్నారే
తొక్కిన రౌతు మొక్కి పూజ చేస్తారు, కనబడ్డ రాగి కడిగి పూజ చేస్తారు, నిలబడ్డ రాగి నిలిపి పూజలు చేస్తారు.
చెప్తారు
ఇద్దరు భార్య భర్తలు మునగుండం లేదా మొక్కని దేవుడు లేడా? నల్లని రౌతు చూసి నన్ను నన్ను మొక్కుతాను, తెల్లని రౌతు చూసి దేవుడు అన్న మొక్కవచ్చరా.
ఒక
తిరగరాని తీర్థాలు తిరుగుతాను, మునగనుకున్న మునుగుతాను, మొక్కరాని దేవుళ్ళ మొక్కుతాను భార్య భర్తలు. ఏ దేవుడు మెచ్చడాయ భార్య భర్తలకు సంతానం ఇయ్యడాయే. అమ్మ తిరిగి తిరిగి వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు వచ్చినన్ను రాయా ఓ దేవా.
భార్య భర్త రాజు కాంచన రాజు, ఆ భార్య భర్త కాంచనమాల మునుగరు గుండము లేదు, మొక్కను దేవుడు లేడు. ఈ పృథివలో ఉన్న పుణ్యచిత్రాలు మొత్తం తిరిగినారు. అవో తెచ్చిన ధనధాన్యం మాత్రం ఇద్దరు చేసి దించకుండా దానం ఓ దానం అని అడిగిన వారికి అదే దానం పెట్టి, అడిగిన వారికి అదే దానం పెట్టి చేతులు జలగడుకున్నారమ్మా. పృథివలో ఉన్న పుణ్యక్షేత్రాలు అన్ని సేమించారు. కానీ కళ్ళల్లో కనవాడు ఓ భగవంతుడు, అయ్యో బిడ్డ, ఈ జన్మకు నీ కొడుకుల సంతానం బిడ్డల సంతానం ఉన్నదని ఏ దేవుడు ఎప్పుడు కాకపాయనా? అలా కలల్ల నీడల్ల కనవాడి మాత్రం జంగం ఎత్తి గట్టగాదు గిట్లా బతుకు అర్థం చెప్పిన వాడు లేడు వాడు. బామా ఇవాళ ధనం తిన్నోళ్ళు దానం చేస్తారు, ఎన్ని తిన్నోళ్ళు ఎత్తుకుపోతారు, మన బంగారు తిన్నోళ్ళు బయట వారేస్తారు, ఊళ్ళో ఉన్నవాళ్ళు మగవాళ్ళు కొడుకులు అనుకుందాము, అవి ఆడోళ్ళని బిడ్డలు అనుకుందాం అమ్మా. లేదు.
అవునంటే ఎన్ని తిన్నవారు ఎత్తుకుపోతారు, బంగారం తిన్నవారు బయట ఎత్తారయ్యా. అప్పటికి ఇప్పటికంటారు నాదా, కొన్ని పాపాలు ఎత్తే ఏదన్నా పాపం అంటే వత్తది నాదా, కొన్ని పుణ్యాలు ఎత్తే ఏదన్నా పుణ్యం అంటే వత్తది. పూర్వ జన్మముల పుట్టిన పిల్లల తలలు కొట్టి తినే అన్నముల మన్ను పోసి గోదలు తినే గడ్డాములు ఆడబెట్టి నడిచే బాటల కంప చేసినవ నాదా, మనం తాగే బయలు కూడా పోసినము. ఏ జన్మలో ఏ పాపం చేసినవో పసి పిల్లల తలలే కొట్టినవా, బ్యాలంతల ప్రాణాలే తీసినవా. తాతని చేసిన పాపమో తండ్రుల ఒట్టుకపోయినట్టు, తండ్రులు చేసిన పాపం పిల్లల ఒట్టుకపోయినట్టు, పురోహితుడు చేసిన పాపం పుణ్యాత్ముని కొట్టుకపోయినట్టు. ఏ జన్మలో ఏ పాపం చేసినవో ఈ జన్మలో నా కొడుకుల ఫలం బాకి లేదు నాన్న, ఈ జన్మలో మనకు బిడ్డల ఫలం బాకి లేదు. ఎండి తిన్నవారు ఎత్తుకపోతారు, బంగారం తిన్నవారు బయట ఎత్తరయ్యా.
యా
ఒకప్పుడేమో తాతలు చేసింది తండ్రి కొట్టుకపోయింది, కానీ ఇప్పుడు ఎవడు చేసిన పాపం వాడే అనుభవించుతాడు. ఇలా పాపం చేస్తే పదిహేను రోజుల వరకు అని పాపం వాడిని చూడుతాంది నావా.
అందుకే అందరు మొక్కినోనికే దేవుడు, మొక్కనోనికి రౌతు. భగవంత భగవంత అని మొక్కినోనికే బాధలు ఎక్కువ.
ఎక్కువ
తెల్లారి లేచి భగవంత భగవంత అన్నోళ్ళకే బాధలు ఎక్కువ. ఆరు నెలలకు ఏడాదికి మొక్కేటోనికి ఏ బాధలు ఉండవు. కోయిరాల కోమరాలు కోయిరాల కోమరాల భార్య భర్తలు ఉన్నారే కోయిరాల కోమరాల
కోయాలకు
ఇద్దరు భార్య భర్తలు చూడు చిలకరాని మొగ చిన్నవి నవ్వుతరాని మొగ వారి పాయన వాళ్ళు కాయలు తెప్పిన మావిడోరే రామరామే చిన్నవారే రామ మనసు కూడా చిన్నవారే అమ్మా. అవ మనసులు ఈయన మామిడి మనసు చిన్న ఉంచుకోని ఆ తల్లి కాంచన వాళ్ళ కాంచన చీరరాదు.
రాదు
అవ గానా చూడు ఇద్దరు భార్య భర్తలైనా అవ గానా చూడు కాంచన వాళ్ళ నిన్ను ఎవరు చేయమల్లే గానాడు కాంచన వాళ్ళ కాంచన చీరరాదు శోభనాడు
తిరిగి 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 ఎప్పుడు లోగిళ్ళ కత్తిలో ఏ బామా కాంచనమాల ఆడదాని బోడి దాని గుమ్మెడుకుంది. అప్పుడు అంటే మరి ఆయన ఏ దాసి ఉన్నవానమ్మా పిచ్చిగడి పిచ్చిగడి చేసి ఆయన అదే కుక్కర్ పోయి మొరుగుతారు.
ఏంది నీ భాష ఏంది? ఏందయ్యా
ఒక్కరు విత్తే ఇల్లంతా ఓ అని మొత్తుకుంటారు.
ఏడులో ఉన్నావు?
ఏరా ఇట్రా.
వస్తానా? అమ్మ రామ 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 ఇంటి ముందుకైనా అత్త ఉన్నా చూస్తారా?
ఎవరు
ఓ ఎండ్రకాయల నోరంతా తెరిచి
ఈ సాయిబాబు అయిందిగా, గుండికి పెట్టుకో, సన్నం అయిందిగా.
మొత్తం ముందు చిన్న అయింది.
సాయిబాబా సాయిబాబా ఏ మా చుట్టాల అని
సాయిబాబా సాయిబాబా చుట్టాలు. అయ్యో అట్లా ఇంటి ముందుకైనా ఆరామా రానవచ్చిరాది
బాబా గాలికి
నా కాలికే పండురా, నా కాలికే పండు, నా కాలికే నా కాలికే పండు పండురా. అబ్బో అబ్బని బాగా కొడుకు, అబ్బ ఏ గుంజుడు ఏ గుంజుడు గుంజుతాడు కొడుకు.
మనం ఆయవన్నా
ఎద్దు మూదారు దొరికింది సైజు.
హలో హలో ఓ ఏంది బాధ్యత?
దాసి, నేను నా భార్య పోయి పూజలు పోయిన రోజు ఆ ఇల్లు సంసారం అంతా బాయేనా?
ఓ
ఊళ్ళో ఉన్న చిన్నలు పెద్దలు కాపులు కరణాలు కమ్మిల తోడు అన్న వాళ్ళు అవసరం వాళ్ళు గొల్ల వాళ్ళు తిరగ వాళ్ళు గవన వాళ్ళు చాలా సాకలి మంగలి మాదిగా కులాన పద్దెనిమిది యాభై జనల మంది బాగున్నారా?
అందరూ బాగానే ఉన్నారు. మా ఆయనే కొద్దిగా మంచిగా లేడు మనిషి.
అయ్యో మీడే మీ ఆయన
అవో కలవడతలేడు మనిషి ఆయనే.
ఆయన ఆయనేనా? అయ్యో పొలగాడినంత బొక్కం చేసినవి
ఓ మనిషి ఆగింట వయసు అప్పుడు. ఓ తైలో లేచేది ఉన్న కొడుకు
బల్లి
పెద్ద లేచి మూట కొట్టేది మూట సలా కొద్ది కొద్ది గట్ల అయింది.
ఆయన పేరేం పేరే?
ఆయన పేరు పట్టుకుత్తుల పర్వతాలు, పట్టుకుత్తుల పర్వతాలు.
పట్టు. మరి నీ పేరేం పేరే?
నా పేరు బర్రె పిర్రల భారతమ్మ.
నీ పేర్లు పాడువాడా. ఇవి అయినాక పెట్టుకున్నారా కాకముందా?
ఇవి పెళ్ళిళ్ళు కాకముందు పేర్లు.
పెళ్ళి అయినాక
ఇక పెళ్ళైనాక అనుకున్నాం ఏంది, అందరూ ఊళ్ళో పోతే గట్టాలు పట్టారు, ఇద్దరు పోయి ఇంట్లో పోయి ఈసారి ఇచ్చుకున్నాం ఇద్దరు.
విద్య మానం ఏ ఊళ్ళో మా మంది మానానికి
మంది కొరకు ఇజ్జత పోతుంది, భారతమ్మ అంటే నా ఇజ్జత పోతుంది.
ఈ బర్రె పిల్లల భారతం అని
ఎట్లా సంగతి అంటే లేటెస్ట్ పేర్లు మార్చుకున్నాం ఇప్పుడు కొత్తగా.
అయ్యగారు పిలుచుకున్నారా మీరే మార్చుకున్నారు?
మీ ఇద్దరు విచారించుకున్నాం.
ఆయన పేరేం పేరు?
ఆయన పేరు ప్రవను, ప్రవణ్.
ఏ పళ్ళు లేవు కదా పవన్కు.
పవన్ పనులు లేవు.
నీ పేరు?
నా పేరు ప్రవళిక.
మళ్ళా అమరుషుడు కాదు ఇక. సరే దాసి, ఇక మరి ఎప్పుడన్నా ప్రేమకి ఏమంటాడు
ఓ ప్రేమ పెద్ద పిట్ట అంటాడు నన్ను.
మీ ఆయన?
ఆ సమర సమర్ కాకి అంటాడు.
సంబరం ఉన్నప్పుడు ముద్దుకు
ముందుకు నా గద్దాల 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 గద్దాల.
మొన్ననే నువ్వు జారిపోయిన కథ అదుగో లంజవాడు. ఏ బామా కాంచనమాల, ఆడిదాని బోడిదాని గుమ్మెడు కొరడు బిక్కిన గుర్రవంతుడు దాన్ని తొడుగుతున్న కాలుకుంట వీడితన పంచకుంట.
చూసింది కదా గాయత్రి అంటుంది ఏమన్నా నేను
కానీ ఒక్క మాట, దేవతల పోయేవేరు మరి ఎక్కడ దేవుడు సంతానం ఇచ్చిండా?
ఏంది ఏ దేవుడు మాకు సంతానం ఇయ్యలేదే.
అంతే ఎక్కడిస్తారయ్యా, ఎట్లయితుందయ్యా?
ఎక్కడిస్తారయ్యా? ఏమైతుంది, ఎట్లయితుంది?
ఏ బామా కాంచనమాల, దేవుడు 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 దేశాలు నింపినవు రాజ్యాలు నింపినవు మొక్కరాని రాళ్ళ మొక్కి చుమునుగా రాని గుండాల మునిగిచ్చి మొక్కిన నా చేతులు మోరెందులు గట్ట నడిచిన నా కాళ్ళు ఒలిసిపోకే కనుక ఏమి నువ్వు మంచిది కాక కాక దేవుని మన్ను వస్తే ఉంది. నీ మరణం కొట్టు వరణమే రామ ఓ రామ. నీ వర్ణం కొట్టు వరణమే రామ ఓ రామ. నీ దాడ కొట్టు దాడనే రామ ఓ రామ. నిన్ను కాక మారొక్కదానిగా రామ ఓ రామ. మరలక మారితే కోరి కొడుకుల గందు మంచి బిడ్డల గందు పిల్లలు నాన్న నాన్న నా చుట్టూ తిరిగితే నా ఆకలి నీరు వాసు. రేపు నేను చచ్చిపోతే నా తోటి నా వంశం నిరవసం అయిపోతుందమ్మా. నేను సంపాదించిన ఈ ధనం ఈ డబ్బు ఈ భూములు జాగరన్ని రేపెవరి పాలు. నిన్ను కాక మారు పెళ్ళి నేను వాడదా రామో రామా. ఏ నీ గర్భాన పిల్లలు పుడతారన్న ఆశ లేదు.
అయ్యా
ఇంకో దాన్ని పెళ్లి చేసుకొని కొడుకురా అంటేనే
నాదా నాద నాద నాదా కాంచన చీరా రాజా, ఎందుకే కాంచనమాల నీ జాడ కొట్టు జాడ, ఎందుకే కాంచనమాల నీ వర్ణం కొట్టు వర్ణమమ్మ. ఇంటికి పిల్లలు గారు చెల్లెలు గారు అన్న ఏ దేవుని గుళ్ళె మన్ను పోతినో, ఏ దేవుని గుళ్ళె దుమ్ము పోతినా నాదా, ఏ దేవుని గుళ్ళె మన్ను పోసినా, నేను ఏ దేవుని గుళ్ళె రాయి వచ్చినా, మంది అందరూ పూలతోడి పూజలు చేస్తే నేను భగవంతునికి రాళ్ళ పూజలు చేసిన. అందరు తల్లులు పై చచ్చి సామురేని పోలు లేపితే నేను భగవంతునికి ముద్ద వెనుకల పోలు లేపినావు. నేను కొడుకు నాకు నేను నోచుకోలే, బిడ్డ నాకు నేను నోచుకోలే. కొట్టుని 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 అంటారు పిల్లలు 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 అంటారు. నేనేమి వెయ్యాలి భగవంతుడు ఇయ్యని దానికి నాదా, నేనేమి వెయ్యాలి నాదా.
రాసిన నీతి లేని బ్రహ్మ. లోకం మీద అందరు తల్లులు భగవంతునికి పూలతోటి పూజలు చేస్తే భగవంతునికి నేను రాళ్ళ పూజలు చేసినావా. పూలతోటి పూజలు చేస్తే రాళ్ళ పూజలు నేను చేసినా. అందరు తల్లులు పై చచ్చి దామరి అని పోరు లేపితే నేను భగవంతుని ముద్ద విడుదల పోలు లేపినావా. నేను అందరోలే
నేను ఉండలేదా, కొందరు నేను వెరగలేదా,
అందరోలే నేను పుట్టలేదా?
కొందరు నేను వెరగలేదా,
భగవంతుడు నోడు దేవుడు లేడా? నేను భగవంతుని పది మంది కొడుకులను అడిగినా, భగవంతుని పది మంది బిడ్డలను అడిగినా.
అడిగినావా?
అవ్వా ఒక్క కొడుకు
కొడుకు మాకు ఇస్తే, ఒక్క బిడ్డను మాకు ఇస్తే, ఒక్క బిడ్డను నాకు ఇస్తే,
కన్న పేరు దగ్గర అవునవ్వా.
కొట్టు పేరు దూరం అవునేమో
గుడ్డోరు గుడ్డోరు నాకు ఒక్క కొడుకు, గుడ్డిలో గులాబులో నాకు ఒక్క బిడ్డనిస్తే ఇలా ఈ గుడ్డదన్న పేరు నాకు రాపోవునా?
ఉన్నావా?
నేను ఏ దేవుని గుడిలో మందు పోసిన, నేను ఏ దేవుని గుడిలో రాయి కొట్టిందే అవ్వా. ఇలా ఏ తల్లైనా పిల్లలు కానీ మరణించాలనుకుంటది కానీ నాకు పిల్లలు ఎందుకు, నాకు పిల్లలు ఎందుకు కానీ ఏ తల్లి లోకం మీద అనుకోదే అవ్వా. ఇలా కొడుకుల కంటే ఏమో చేసి పెడతారన్న ప్రేమ కాదు, బిడ్డల కంటే ఏమో తెచ్చి పెడతారన్న ప్రేమ కాదు. అవ్వ కొడుకుల కంటే చూడు కుక్కిల పడ్డనాడు వాడు తిట్టుకుంటున్నా దీవించుకుంటున్నా అవ్వ తిన్నదా అని అడిగి సచ్చినాడవతల వారేసి కొండంత పండుగ చేస్తాడే అవ్వ. ఆడివిల్లల కంటే ఏమో చేసి పెడతారన్న ప్రేమ కాదు, ఆడివిల్లల కంటే కుక్కిల పడ్డనాడు వచ్చి నాలుగు రోజులు అరుచుకొని అమ్మకు తాళం పోసి అయ్యకు తాళం పోసి సారి ఉడికిచ్చి పొయ్యి మీద బుక్కెడేసుకొచ్చి నా ఎప్పుడు తిన్నదో, నా బాబు ఎప్పుడు తిన్నదో. ఆడి పిల్లలు తినమని బుక్కెడు పెట్టి చచ్చినాడు. బిడ్డలు ఏ చేళ్ళల్లో ఉన్నా, బిడ్డలు ఏ శిలకల్లో ఉన్నావా?
కళ్ళ ఉన్నావా
ఆడి పిల్లలు ఎగమోసుకోను గచ్చి, ఓ అవ్వా, నిన్ను నీ ఇంట్లో
చచ్చింది అవ్వా
బిడ్డ నోటి నోరు పెట్టి బిడ్డ ఓ అంట ఒరునే అవ్వా.
ఉరగావా
నాకు ఏడవ బిడ్డలు లేరా భగవంత, నాకు ఎత్తుకపోను కొడుకులు ఏ పాయనా. అవ్వలేని పిల్లల బాధ, అయ్యలేని పిల్లల బాధ
పిల్లల బాధ అయ్యలేని పిల్లల బాధ
మన లోకం మీద చూస్తలేవా? ఎందరో బిడ్డలు అవను దాచుకున్న బిడ్డలు ఎందరో, అయ్యను దాచుకున్న బిడ్డలు ఎందరో.
ఎలిందరో అవ్వా
బిడ్డలకు పండుగ చీరనాడే పాప చీరనాడే.
అవ్వ వచ్చిన కాడే అవ్వా
ఎందరో లోకం మీద బిడ్డలు అవ్వలేని బిడ్డలు ఎందరో. అయ్యను దాచుకున్న బిడ్డలకి ఏ పండుగ నాడు అవ్వాదికి రాకుండా, ఏ పండుగ నాడు అయ్యాదికి రాకుండా.
రాకున్నావా
భారతదేశంలో బహు గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. గా పండుగ రోజు ఆడి పిల్లలు ఏ చేలల్లో ఉన్నా, బిడ్డలు ఏ శిలకల్లా ఉన్నా,
ఉన్నావా
ఏ చేలల్లో బిడ్డలు ఉన్నగారు
చిలకల్లా బిడ్డలుండగాను
బిడ్డలకు అవ్వ అది
అది కత్తు బిడ్డలకు రాని నాది కత్తు
ఆడి పిల్లల ప్రేమ చూసినవా? చేలల్లో ఉన్న శిలకల్లో ఉన్న బిడ్డలకు అవ్వ యాది కట్టే చెట్టు కింద కూర్చుంది. ఓ అవ్వా ఇప్పుడు లేపోతివి నాయనా, నువ్వు ఇప్పుడు లేపోతివి,
ఓ తీవ్రనానా
ఇప్పుడల్లా నువ్వు ఉండేవు,
ఇప్పుడల్లా నువ్వు ఉంటేనారా
ఇప్పుడల్లా నువ్వు ఉండే అవ్వా, ఇప్పుడల్లా నువ్వు ఉండినారా?
నువ్వు నా పిల్లల దొరకపోయావు, నీ కుండల కలిగింది ఎత్తి సాగ తోలుకుందువా అవ్వా. బిడ్డల చెట్టు కల్లా వాళ్ళు ఏడ్తలేరా, పుట్ట కల్లా వాళ్ళు
కల్లా ఎడతలేరా
చెట్టు కళ్ళ వాళ్ళు ఎడతలేరా, పుట్ట కళ్ళ వాళ్ళు ఎడతలేరా.
ఇలా జరిగే పండుగ ఇలా జానవారిల్లల్లా గా తండ్రి పోషాలు పండుగ అవుతుంది అవ్వ.
జనవరిలల్లా పోషాలు
పోషాలు అనుకున్నాడు భగవంత, నేను ఇద్దరి కొడుకుల కన్నా నేను ఒక బిడ్డను అంటే నాకన్నా మోదాలి బిడ్డను దాచుకున్నావు.
ఒక బిడ్డ నాన్న
ఉన్నది
నేను ఇద్దరు కొడుకుల కన్నా
పూలగన్నా ఒక బిడ్డను నేను కన్ను
ఇద్దరు కొడుకుల కన్నా ఒక బిడ్డను నేను కన్నా.
దేవుడు కాయ కొరికిన్ను బ్రహ్మకు ఇప్పి రారా పోషాలు నేను ఊరు ఒమ్మంటుందిరా నేను గారు రమ్మంటుందిరా పోషాలు.
రమ్మంటంద్ర పూజలు
ఊరు
కూడా ఓ మనవటే కాడు కూడా రమ్మనవటే
ఊరు కూడా మనవటి, కాడు కూడా రమ్మనవటి.
ఎవరు రమ్మన్నప్పుడు చూసినవా గా తండ్రికి ఎవరు ఆది కచ్చిండు గిల్లాది కచ్చింది ఎండి బంగారం భూములు జాగలాది కచ్చినాయా. ఏ మానవుని బొందిన జీవి ఓంగా ఏ మానవునికైనా అనిపిస్తుంది, నా కొడుకులు దగ్గర లేరా, నా కోడళ్ళు నా బిడ్డలు నా మనవరు మనవరాలు నా దగ్గర ఉంటే వాళ్ళ మోకాలు చూసుకుందునా, ఇప్పుడు నా ప్రాణం ఇడుతున్నా అనుకునే అవ్వ.
అవ్వా
కడుపులున్న పిల్లలవ్వ కళ్ళ పిల్ల
పిల్లలాది కచ్చినారా
కడుపులున్న పిల్లవా కన్న పిల్లలాది కచ్చినారా.
భగవంత నేను ఒక్క బిడ్డను కల్లా నాకన్నా వదాలే నేను బిడ్డను దాచు
నసుకున్నావా
బిడ్డ ఇప్పుడు నువ్వు ఉంటే బిడ్డ నా
నా బిడ్డో
ఇప్పుడు నువ్వు ఉంటే బిడ్డ నా బిడ్డ
ఇప్పుడు ఉండే బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ పోసవ్వా నా
నా బిడ్డో
నా బిడ్డ పోషవ్వా నావ్వా.
ఓ బిడ్డ పోసవ్వా ఇప్పుడు నువ్వు ఉంటే మా బాబు చచ్చిండు మా బాబు చచ్చిండారే అవ్వ.
పోషవ్వా బిడ్డ
బిడ్డ నువ్వు వల్ల ఉరికి వచ్చి నా
చిన్న బిడ్డో
వల్ల ఉరికి వచ్చి నా బిడ్డ.
నా నోట్లో నోరు పెట్టి బాబు నేను నీ బిడ్డ రాచినరా
వచ్చిన నాయనా
బిడ్డ నీ బిడ్డ రాచిరానే ఓ నాయనా,
ఓ నాయనా
నీ బిడ్డ నచ్చినాడే ఓ నాయనా.
ఎలాడి వీళ్ళ ఉంటే ఈ ఫోటో అంటుకొని వచ్చి ఇక్కడ దీపం పెట్టి ఓ బాబు నీ ఆఖరి పండుగ నీ ఊరు మంది అందరూ చిల్లుర నాయన,
నాయనా
నువ్వు ఎవరికి ఏమి చెప్పినావే ఓ
ఓ నాయనా
నువ్వు ఎవరికేమి చెప్పినావే ఓ నాయనా.
నాయనా. ఆడి వీళ్ళ కోటి ఏడుపు ఏడుసు ఇద్దరి కొడుకులు పిలుచుకొని ఒరి కొడుకే రాజయ్య.
కొడకా రాజయ్య కొడకా ఇలయ్య.